శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఆగమశాస్త్రానికి విరుద్ధంగా అభివృద్ధి పేరిట నిధులు దోచేస్తున్నారని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆరోపించారు. బంగారు గంటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. గాలిగోపురం వద్ద గాంధీజీ విగ్రహాన్ని ఎలా తొలగిస్తారని నిలదీశారు. గత ఐదేళ్లలో దేవస్థానం ఆదాయ వ్యయాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో సూక్ష్మనంది తొలగింపు, అక్కడ ఉన్న బంగారు గంటలు ఏమైనట్లని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ప్రశ్నించారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ సూక్ష్మనంది వద్ద ఉన్న బంగారు గంటల తొలగింపు ఎవరి సమక్షంలో చేశారు, వాటిని ఏం చేశారో జవాబు చెప్పేవారు లేరని ఆరోపించారు. ఆలయ తిరుమంజనం గోపురం వద్ద ఇనుప మెట్లను వీఐపీల కోసం ఏర్పాటు చేయడమేమిటని నిలదీశారు. ఆలయంలో ప్రతిదీ ఆగమ నిబంధనలకు విరుద్ధంగా స్వామివారి సొమ్ములను అభివృద్ధి పేరిట దోచేసే విధంగా సాగుతున్నాయని ఆరోపించారు. గత ఐదేళ్లలో దేవస్థానానికి వచ్చిన ఆదాయ వ్యయాలపై శ్వేతపత్రం విడుదల చేయాలని తెలుగుదేశం పార్టీ తరపున డిమాండ్ చేశారు. గాలిగోపురం వద్ద గాంధీజీ విగ్రహాన్ని ఎలా తొలగిస్తారని, అడ్డమని వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహాలు కూడా తొలగిస్తారా అని నిలదీశారు.
మొత్తం ప్రతి ఒక్క జర్నలిస్టు ఓవరాల్గా అన్నీ అటు ఆంధ్ర తెలంగాణ ఉన్నప్పుడు అందరు కూడా రోడ్డు మీద వచ్చి ధర్నా చేశారు. జర్నలిజం అనేది ఆ pen down for three days, pen down was done. ఈరోజు ఏందండి పెన్ డౌనా పాడా? ఎవడు పెన్లు వాడు పెట్టుకొని తిరుగుతున్నాడు. దయచేసి మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను, అందరూ కూడా ఒకటి కావాలా. ఏవో ఏ ఛానల్ అయితే ఏముంది, ఏమైతే రేపు సాక్షి వాడికి అన్యాయం జరిగితే నేను నేను వచ్చి సాయం చేయనా? సాక్షి వాడు మనిషి కాదా? లేకపోతే టీవీ నైన్ వాడు మనిషి కాదా? అందరూ సాయం చేస్తాం, నాకు ఏం ఇబ్బంది లే. అందరినీ ఒక రకంగా చూడాలి అని చెప్పి తెలియజేసుకుంటూ.